వైఎస్ షర్మిల తన కుమారుడు వైఎస్ రాజారెడ్డి అంటూ ప్రెస్కు పరిచయం చేస్తూ అవసరం వచ్చినప్పుడు రాజకీయాల్లోకి వస్తారు అని చెప్పాను. ఈ దీని గురించి ఇది పెద్ద విశేషం కాదు, దీని గురించి పెద్దగా చర్చించాల్సినటువంటి అవసరం కూడా లేదు. అయితే సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతూ ఉంది. మెయిన్ స్ట్రీమ్ మీడియా అయితే ఏబిఎన్ ఛానలు, టీవీ ఫైవ్, ఇక మహా టీవీ, ఈ ఛానళ్ళు అయితే జగన్కు చెక్, జగన్ పని హఫట్, ఇక షర్మిల మేనల్లుడు కూడా వచ్చేసాడు జగన్ మీద దాడికి. ఇక వాళ్ళ కసి వాళ్ళ వాళ్ళ ఇది వాళ్ళు పడతా ఉన్నారు. ఇక ఆవిడ వచ్చేసి నిన్న చెప్పిన తర్వాత నాకు ఒకటే ఒక సైమల్టేనియస్గా గుర్తొచ్చేటటువంటి ఒక అంశం ఒకటి ఉంది. ఏబిఎన్ రాధాకృష్ణ గారికి షర్మిల గారికి కెమిస్ట్రీ అద్భుతంగా ఉంది ఇద్దరి మధ్య, ఇందుట్లో ఏ విధమైనటువంటి సందేహం కూడా లేదు. ఎందుకంటే షర్మిల చేయబోయే పనిని ఈ పత్రికా రంగంలో ఉన్నటువంటి వాళ్ళల్లో, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళల్లో ముందుగా చెప్పింది ఇతనే, ఏబిఎన్ రాధాకృష్ణ, వేమూరి రాధాకృష్ణ. ఇందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. మరి ఈ రాధాకృష్ణకే ముందు ఎందుకు చెప్తున్నామా, ఎవరికి చెప్పట్లా సమాచారాన్ని? రాధాకృష్ణ చెప్పిందే జరుగుతుంది. రాధాకృష్ణ తెలంగాణలో పార్టీ పెట్టబోయేది కూడా ముందే చెప్పాడు. అట్లాగే వైఎస్ రాజారెడ్డి ఏ రోజైనా రాజకీయాల్లోకి వస్తాడని లీకులు ఇచ్చింది కూడా ముందు ఏబిఎన్ ఛానలే. సరే, నిన్న మనం అందరం ఆ వీడియో చూసాం. ఆ ప్రెస్ వాళ్ళు అడగటం, మీ అబ్బాయి రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తాడని ఆమె కొడుకు వైపు తిరగటం, అతను అడ్డంగా తల ఊపాడు నేను రాను అని అర్థంతో. కానీ ఏం అతని మాటలు పట్టించుకోకుండా అవసరమైనప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేస్తాడు. చూడండి, ఆంధ్రప్రదేశ్లో చేస్తాడంట. సరే, చెప్పుకోవచ్చు. ఆవిడ కొడుకును ప్రమోట్ చేసేటటువంటి క్రమంలో భర్తని తృణీకరించాల్సినటువంటి అవసరం లేదు కదా, భర్తని పూచిక పుల్లలాగా తీసివేయాల్సినటువంటి అవసరం లేదు కదా. వైఎస్ రాజారెడ్డి ఎలా అవుతాడు అతను? రాజారెడ్డి గారి పేరు పెట్టుకుంటే పెట్టుకున్నారేమో. మా ఇంట్లో గొట్టెం సురేష్, సారీ గొట్టెం అశోక్, సురేష్ అనేది వాళ్ళ కజిన్ పేరు అశోక్. అశోక్ అనే అతను వాళ్ళ సతీమణి మా మా ఇంట్లో స్వీపర్గా చేస్తుంది. గొట్టెం దివ్య ఆమె పేరు. వాళ్ళకి రాజశేఖర్ రెడ్డి గారు మరణించిన రోజునే రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ మూడవ తేదీన కొడుకు పుట్టాడు. కొడుకు పుడితే వాళ్ళు నా దగ్గరకు వచ్చేసి, సార్ సార్ మీరు రాజశేఖర రెడ్డి గారు అభిమానే, మేము రాజశేఖర రెడ్డి గారి అభిమానులమే, మీరు మా బాబుకి పేరు రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టండి సార్ అని చెప్పేశాను. పెట్టాం. వైఎస్ రాజశేఖర్ అనేదే ఉండాలనే అన్నారు. వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పటికీ కూడా రిజిస్ట్రేషన్ ఏమని చేశామంటే పేరుని గొట్టెం వైఎస్ రాజశేఖర్ అని పెట్టాం. అంటే గొట్టెం అనేటటువంటి ఇంటి పేరుని ఏమాత్రం తీసేయాల. ఆ కుర్రవాడు ఇప్పుడు ప్రస్తుతం నేను చెప్తున్నటువంటి కళాశాలలోనే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. గొట్టెం వైఎస్ రాజశేఖర్ అతని పేరు. అంటే కనీసం దళిత వర్గానికి చెందిన వాళ్ళు కూడా తమ భర్త గౌరవాన్ని, తమ భర్త ద్వారా తనకు సంక్రమించినటువంటి ఇంటి పేరుని గౌరవించుకుంటా ఉంటే షర్మిలకు వచ్చినటువంటి కష్టం ఏంటో అర్థం కాల. తన భర్త ఇంటి పేరుని చెప్పుకోవడానికి తనకు రైట్ ఉంది. తనకు వైఎస్ ఏమ ఎవ్వరు అభ్యంతరం పెట్టినా నేను ఒప్పుకోను దాన్ని. తనకి పూర్తి స్వేచ్ఛ ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాబట్టి వైఎస్ షర్మిల అని చెప్పుకునేటటువంటి హక్కు తనకు పూర్తిగా ఉంది. ఏ తండ్రి ఇంటి పేరైనా సరే బిడ్డలు ఆడబిడ్డలకు వస్తుంది. ఆడబిడ్డలు పై చదువులు ఉన్నత విద్యలు అభ్యసించినప్పుడు వాళ్ళ ఇంటి పేరు అదే నమోదవుతుంది. పెళ్ళైనప్పటికీ కూడా అదే పేరు సర్టిఫికేట్స్లో వివిధ అంశాల్లో కొనసాగుతుంది. దాన్ని ఎవరు కాదనలేరు. వైఎస్ షర్మిల అనడాన్ని తప్పుపట్టే వాళ్ళని నేను యాక్సెప్ట్ చేయను. కానీ వైఎస్ రాజారెడ్డి ఏంటి? మురుసుమల్లి రాజారెడ్డి కదా. పోనీ లెగసీ కోసం తాపత్రయపడుతుంది అనుకుందామా. లెగసీ అంటే రాజ్ రాజశేఖర్ రెడ్డి గారి లెగసీ, అది నీకే రాలేదు, నీ కొడుకు ఎలా వస్తుంది? సిపిఎంకి చెందినటువంటి ఒక నాయకుడు ఫరూక్ అనుకుంటా, ఆయన టీవీ డిబేట్లో అన్నాడు, చాలా స్పష్టంగా చెప్పాడు.
ఒక కెరటంలా ఉవ్వెత్తున లేచే లేవగలిగిన ఆయన జగన్మోహన్ రెడ్డి. అది సముద్ర కెరటం. కానీ ఈ ఈ రాజారెడ్డి వైఎస్ తగిలిచ్చినంత మాత్రాన ఇది పుట్టలో కెరటం, బయటికేం కనపడదని చాలా స్పష్టంగా తేల్చి పారేశాడు ఆయన. వాస్తవం కూడా అది. ఈవిడ తెలంగాణలో రాజశేఖర రెడ్డి గారి పేరే చెప్పుకొని రాజశేఖర రెడ్డి గారికి రేవంత్ రెడ్డికి మధ్య ఉన్నటువంటి వైరుధ్యాన్ని కూడా ప్రస్తావిస్తూ, పదే పదే ప్రస్తావిస్తూ చివరికి ఆ రాజ ఆ రేవంత్ రెడ్డి మాటలు విని ఆ రేవంత్ రెడ్డి డైరెక్షన్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో బాధ్యతలు స్వీకరించింది. పోనీ ఆంధ్రప్రదేశ్లో ఏమన్నా హిట్ అయిందా? ఆంధ్రప్రదేశ్లో గతంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఓట్ల కన్నా ఏమైనా ఎక్కువ తీసుకొచ్చిందా? శూన్యం. తానే ఒక ఎమ్మెల్యేగా గెలవలేకపోయింది, ఒక ఎంపీగా గెలవలేకపోయింది. గెలవలేనటువంటి పరిస్థితి. పోనీ సోదరుడు ఓడిపోవటంలో ఆమె చెయ్యి ఉండొచ్చు, నేను కాదంటలా. ఎందుకంటే ఆ ప్రచారాన్ని కడపలో నమ్మకపోయినా రాష్ట్రం మొత్తం మిగతా ప్రాంతాల్లో నమ్మారు. జగన్మోహన్ రెడ్డి నష్టపోయాడు, అది వేరే సంగతి. కానీ ఆమెకు జగన్మోహన్ రెడ్డి గారి లెగసీ ఆమెకు ఇవ్వలేదు కదా. ఎందుకు ఇవ్వలేదంటే చిత్తు చిత్తుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత అయినా సరే షర్మిల గారు వెంట వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు నడవాలి కదా. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగల. దానికి విరుద్ధంగా గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో షర్మిల గారితో కలిసి నడిచి పోటీ చేసిన వాళ్ళు కూడా ఆ పార్టీని వదిలేసి వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి వచ్చారు. అంటే ఆమెకే దిక్కు లేదు అక్కడ. డాక్టర్ శైలజానాథ్ గారు ఉన్నారు, మాజీ మంత్రివర్యులు, ఎంతగానో సమర్థించాడు, మరి కలిసి పోటీ కూడా చేశాడు షర్మిల గారితో. ఏం తర్వాత షర్మిలను వదిలేసి వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి వచ్చారు కదా. ఇలాంటి నాయకులు ఎంతోమంది ఉన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ షర్మిల కాంగ్రెస్కు ఉపయోగపడకపోగా కాంగ్రెస్ని మరికాస్త నష్టపరిచింది. ఎందుకంటే అంతకుముందు ఉన్న కాంగ్రెస్లో వాళ్ళు కూడా కాంగ్రెస్ను వదిలేసి వైఎస్ఆర్ కాంగ్రెస్లోనో లేదా వేరే పార్టీలోనో చేరేటటువంటి పరిస్థితికి దారితీసింది. ఇక ఆమె ఆశించేటటువంటి లెగసీ ఉందే, అది లెగసీ అనేది ప్రజలు ఇచ్చేది, మీరు మాటలు అనుకొని ఇంటి పేర్లు పిలుచుకున్నంత మాత్రం వచ్చేది కాదు.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎన్టీ రామారావుకి దండ వేయకుండా, ఎన్టీ రామారావు ముఖం మీద చెప్పులు వేయించి, ఎన్టీ రామారావు ముఖం మీద టమాటాలు వేయించి, కోడిగుడ్లు వేయించి ఎన్టీ రామారావుని నీచాతి నీచంగా అవమానించినప్పటికీ కూడా ఈరోజు కూడా ఎన్టీ రామారావుకి దండలు వేస్తూనే ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు కానీ. ఎందుకు? ఆ లెగసీని వేరే వాళ్ళకి పోనీయకుండా చేయటం కోసం. దాంట్లో వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఎంతవరకు సక్సెస్ అయ్యారంటే, ఏ స్థాయిలో వాళ్ళు సక్సెస్ అయ్యారంటే, నందమూరి బాలకృష్ణ కుమార్తె బ్రాహ్మిణి, ఏ రోజు కూడా నందమూరి బ్రాహ్మిణి అని ఆ అమ్మాయిని పిలవరు, నారా బ్రాహ్మిణి అంటారు. అంటే ఎన్టీఆర్ లెగసీని తమ సొంతం చేసుకున్నటువంటి ఈ నారా చంద్రబాబు నాయుడు కుటుంబం నందమూరి కుటుంబాన్ని అధపాతాళానికి తొక్కేసింది. ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు నారా భువనేశ్వరి అంటారే కానీ నందమూరి భువనేశ్వరి అనరు. అట్లాగే నారా లోకేష్ నారా బ్రాహ్మిణి అంటారే కానీ నందమూరి బ్రాహ్మిణి అనరు. ఎక్కడంటారంటే ఏ చెట్టు లేని కాడ ఆముదపు చెట్టే మహావృక్షం అంటారే, చుండ్రు సుహాసిని అంటే నందమూరి హరికృష్ణ గారి కుమార్తె మొన్న కూకట్పల్లి ఎన్నికల్లో పోటీ చేసింది. పోటీ చేసిన సందర్భంగా చుండ్రు సుహాసిని అంటే ఎవరికి తెలియదు అక్కడ. తన భర్త భర్త ఇంటి పేరు చుండ్రు, కానీ అక్కడ అవసరం నందమూరి అంటే కాస్త కాస్త కోస్త నందమూరి రామారావు గారికి, తారక రామారావు గారికి తెలంగాణలో ఇప్పటికే అభిమానులు ఉన్నారు కాబట్టి నందమూరి సుహాసిని అని చెప్పుకున్నది. చెప్పుకున్నా కానీ ఆమెకు ఓట్లు వేయలే అక్కడ. లెగసీ అనేది అంత తేలిగ్గా రాదు. ఈ రోజున స్వయంగా కూతురే కేసీఆర్ మీద, కల్వకుంట్ల కేసీఆర్ మీద సొంత కూతురు కవిత తిరుగుబాటు చేసింది. మరి ఆ కల్వకుంట్ల కవిత అయినంత మాత్రాన ఆ కవిత వెనకాల పార్టీ కేడర్ బోట్ల. ఆమె ఎవరి మీద తిరుగుబాటు చేసింది? కేసీఆర్ మేనల్లుడైనటువంటి పార్టీలో మంచి స్థాయిలో ఉన్నటువంటి హరీష్ రావు మీద చేసింది. ఆ హరీష్ రావు వెనకాల ఉన్నది పార్టీ అంతా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ఉంది ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం.
ఈ రోజున షర్మిలకే దిక్కులేనిది షర్మిల కొడుక్కి ఏదో ఉంటుందనుకోవటం అంతకన్నా హాస్యాస్పదం మరొకటి లేదు. కానీ ఈ ఆంధ్రజ్యోతి ఈ పత్రికలు రాసే రాతలు చూస్తుంటే జగన్కి చెక్ అంట, మరి కాసుకో జగన్ అంటాడు టీవీ ఫైవ్ వాడు. ఏమిటి ఈ దీన్నే పైశాచిక ఆనందం అంటారు, శునకానందం అంటారు. శునకానందం పొందండి. వైఎస్ఆర్ లెగసీ జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ద్వారా సిద్ధించింది. అది ఇంక ఎవరు వచ్చినా సరే యాక్సెప్ట్ చేయరు. ఇప్పుడు తమిళనాడు పక్క రాష్ట్రం తీసుకోండి, స్టాలిన్ ఉన్నాడు. స్టాలిన్కి కరుణానిధి లెగసీ వచ్చేసింది. అలగిరి కూడా మరి ఆయన కొడుకే ఏమైపోయాడు అలగిరి, అడ్రస్ లేడు. ఇలాగే ఉంటుంది. షర్మిలని ఏ పాత కాంగ్రెస్ వాళ్ళు కానీ, మరి ఆ కాంగ్రెస్ అన్యాయం చేసిన కారణంగా వైఎస్ఆర్సీపీ జెండా మోస్తున్న వాళ్ళు కానీ ఎవరు కూడా షర్మిల గారిని లెక్క చేసేటటువంటి పరిస్థితి లేదు. అటువంటి నీకే దిక్కు లేనప్పుడు, నీకే దిక్కు లేదు షర్మిల గారు షర్మిల గారు నీ కొడుక్కి వైఎస్ రాజారెడ్డి ఏంటమ్మా? కనీసం నీ గౌరవాన్ని నువ్వు కాపాడుకో, నీ భర్తను గౌరవించుకో, మరుసుమిల్లి రాజారెడ్డి అని పెట్టుకో. కనీసం ఒక స్వీపర్, చిన్న పనులు చేసుకునేటటువంటి చిన్న కుటుంబాల వాళ్ళు తమ కుటుంబ గౌరవాన్ని కాపాడుకుంటూ గొట్టం వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని గొట్టం వైఎస్ రాజశేఖర్ అని చెప్పుకుంటా ఉంటే నీకు నీ ఇంటి పేరుని చెప్పుకోవడానికి అంత మొహమాటం అయితే నిన్ను నువ్వు చిన్నబుచ్చుకున్నట్లే, నీ భర్తని నువ్వు సమాజంలో అవమానించినట్లే. నమస్తే.